జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసినది అయోధ్యాకాండం 15వ సర్గలో ఉన్నాం. 14వ సర్గలో కైకేయి సుమంత్రుడిని రథసారథిని వెళ్ళి శ్రీరామచంద్రుని పిలుచుకురా అని చెప్పింది. సుమంత్రుడు రాముని పిలుచుకుని వచ్చుటకు అతని గృహమునకు ఏగుట 15వ సర్గలో కనిపిస్తుంది. సకల వేద పారంగతులైన బ్రాహ్మణులు ఆ రాత్రి అంతా అక్కడనే ఉండి తెల్లవారగనే వశిష్ఠ సహితులై అభిషేక మంటపానికి దగ్గరగా ఉన్న ప్రదేశానికి చేరిరి. ఎవరికీ కూడా అభిషేకం జరగదు అన్న ఆలోచన లేదు. మంత్రులు, సేనాధిపతులు, నగర ముఖ్యులు, వర్తకులలో ప్రముఖులు రామాభిషేకము విషయంలో అత్యంత ఆనందభరితులై అక్కడికి చేరిరి. స్వచ్ఛముగా సూర్యోదయం అయిన పిమ్మట పగటి భాగమున పుష్యమి నక్షత్రమునందు రాముని జన్మలగ్నమైన కర్కాటక లగ్నము వచ్చిన తరువాత రామునికి రాజ్యాభిషేకము చేయవలెనని బ్రాహ్మణ శ్రేష్ఠులు నిర్ణయించిరి. సువర్ణమయములైన పూర్ణ కుంభములు, బాగా అలంకరించిన మంగళపీఠము, అందమైన వ్యాఘ్ర చర్మము, చక్కగా పరచిన రథము ప్రకాశించుచున్నవి. పవిత్రమైన గంగా యమున సంగమము నుండి, పుణ్యమైన ఇతర నదుల నుండి, పెద్ద పెద్ద చెరువుల నుండి, కూపాల నుండి, సరస్సుల నుండి, తూర్పుగాను పడమటగాను అడ్డంగాను ప్రవహించే నదుల నుండి, ఒకదానితో ఒకటి కలిసిన నదుల నుండి, నాలుగు సముద్రాల నుండి తీసుకుని వచ్చిన ఉదకము ప్రకాశించుతున్నది. పేలాలు పోసి పాల చెట్ల ఆకులు, పద్మాలు, కలువలు కప్పి పవిత్రమైన జలాలతో నింపిన బంగారు కలశములు, వెండి కలశములు అక్కడ ప్రకాశించుతున్నవి. తేనె, పెరుగు, నెయ్యి, లాజలు, దర్భలు, పుష్పాలు, పాలు ఇవన్నీ సిద్ధము చేయబడి ప్రకాశించుతున్నవి. శుభాచారవతులైన చక్కగా అన్ని అలంకారాలు అలంకరించుకున్న వేశ్యా స్త్రీలు, నాట్యకర్తలు అక్కడ ప్రకాశించుతున్నారు. వికసించిన చంద్రకిరణ పుంజం వలె ఉన్నది, బంగారముతో నిర్మించబడినది, రత్నాల చేత అలంకరించబడినది అయిన ఉత్తమమైన వింజామర రాముని కొరకై సిద్ధము చేయబడి ఉన్నది. చంద్రమండలము వలె ఉన్నది, శోభాకరమైనది, శోభతో కూడినది, అభిషేక సమయమునందు ముందుగా అమర్చబడినది అయిన శ్వేతఛత్రము కూడా సిద్ధముగా ఉన్నది. తెల్లని వృషభము, తెల్లని అశ్వము మదోదకము స్రవించుతున్నది, రాజులు ఎక్కుటకు తగినది అయిన శోభాయుక్తమైన గజము కూడా సిద్ధముగా వేచి ఉన్నది. సమస్తమైన ఆభరణములు అలంకరించుకున్న మంగళప్రదులైన ఎనమండుగురు కన్యలు 8 మంది, అన్ని విధాలైన వాద్యములు, స్తోత్ర పాఠకులు తదితరులు కూడా నిరీక్షించుతున్నారు. ఇక్ష్వాకు వంశీయుల రాజ్యములో ఎట్టి అభిషేక ద్రవ్య సముదాయమును సమకూర్చుదురో ఆ జాతికి చెందిన రాజపుత్ర అభిషేకానికి ఉపయోగించే అభిషేక ద్రవ్యాలను రాజాజ్ఞ ప్రకారం సమకూర్చుకొని అచటకు చేరిన వారందరూ రాజు కనబడకపోవుటతో మనమందరము వచ్చినట్లుగా రాజుకు ఎవ్వరి ద్వారా తెలియపరచవలెను అని అనుకొనిరి. రాజు కనబడటలేదు, సూర్యుడు ఉదయించినాడు, ధీమంతుడైన రామునికి యవ్వరాజ్యాభిషేకానికి అంతా సిద్ధముగా ఉన్నది అనుకొనిరి. సుమంత్రుడు వారందరూ ఈ విధముగా మాటలాడుతుండగా విని సకల దేశముల నుండి వచ్చిన ఆ రాజులతో, నేను రాజాజ్ఞ ప్రకారము శ్రీరాముని వద్దకు వెళుతున్నాను. మీరందరూ దశరథునకు విశేషించి శ్రీరామునకు పూజనీయులు. మేల్కొన్న రాజు సుఖముగానే ఉన్నాడా అనే విషయమును, ఇచ్చటికి రాకపోవుటకు కారణమును మీ మాటగా నేను అడిగేదను అనెను. ఆ విధముగా పలికి అంతఃపుర ద్వారము సమీపించి సుమంత్రుడు సర్వదా మూసి ఉండే అంతఃపురంలోనికి ప్రవేశించెను. అతడు అంతఃపురం ప్రవేశించి ఆ రాజు వంశములను స్తుతించెను. రాజశయనాగారము సమీపించి అక్కడ నిలచెను. తెరకు దగ్గరగా ఉండునట్లు ఆ శయ్యాగారంలోనికి ప్రవేశించి దశరథుని గుణవర్ణనం చేయుచు స్తుతించెను. దశరథ మహారాజా, సూర్యచంద్రులు, మహేశ్వర కుబేరులు, వరుణుడు, అగ్ని, ఇంద్రుడు వీరందరూ నీకు విజయం ఇచ్చెదరుగాక. రాజశ్రేష్ఠ, పూజనీయమైన రాత్రి గడిచినది, మంగళకరమైన పగలు వచ్చినది. మేల్కొని తర్వాత చేయవలసిన కార్యములు చేయుము. బ్రాహ్మణులు, సేనాధిపతులు, నైగములు వచ్చి నీ దర్శనం కోసం వేచి ఉన్నారు, మేల్కొనుము. సుమంత్రుడు దశరథుడి దగ్గరికి వస్తే కైకేయి రాముడిని తీసుకురమ్మని పంపించింది. సుమంత్రుడు బయటకు వచ్చి జనాలందరినీ చూసి మళ్ళా లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి దశరథ మహారాజును మేల్కొల్పుతున్నాడు. అప్పుడు దశరథుడు మేల్కొని ఈ విధముగా స్తోత్రము చేయుచున్న మంత్రవేత్త తన సారథి అయిన సుమంత్రునితో రాముని తీసుకొని రమ్ము అని ఈమె చెప్పినది కదా, అయినను నా ఆజ్ఞను పాటించకుండుటకు కారణమేమి? నేను నిద్రపోవటలేదు, వెంటనే రాముని ఇక్కడకు తీసుకొని రమ్ము అని ఆదేశించెను. అతడు రాజు మాటలు విని అతనికి శిరస్సు వంచి నమస్కరించి ప్రియము కలగవలనని మనసా చింతించుతూ రాజగృహం నుండి బయటకు వచ్చెను. ప్రసన్న చిత్తుడై పతాకా ధ్వజములతో శోభించుతున్న రాజమార్గమును చూచి పరమానంద భరితుడగుతూ వెళ్ళెను. అక్కడ సంతసించిన ప్రజలందరూ చెప్పుకొనుచున్న రామునికి రామాభిషేకానికి సంబంధించిన మాటలు వినుచూ వెళ్ళి కైలాస శిఖరం వలె ఎత్తుగాను ఇంద్రభవనం వలె మనోహరంగాను ఉన్న అందమైన రామభవనమును చూచెను. శ్రీరాముని గృహము పెద్ద పెద్ద తలుపులతో వందల కొలది అరుగులతో అందముగా ఉన్నది. ఒక శిఖరం మీద బంగారు ప్రతిమములు చెక్కబడినవి. మణులతోనూ పొగడాలతోనూ ద్వారాలు అలంకరించబడినవి. శరత్కాలమునందు మేఘము వలె మేరు పర్వత గుహ వలె ప్రకాశించు అనేక మణులతో అలంకరించబడి ఉన్నది. ముత్యాలు చల్లబడి ఉన్నవి. చందన అగరు సమంగళ సమాలంకృతమై దర్దూర ప్రదేశ్ పర్వత శిఖరం వలె మనోహరమైన సువాసనలు వెదజల్లుతున్నది. సారస పక్షులు నెమళ్ళు మధురముగా కూయుచున్నవి. ఈహామృగాలు ఎన్నో నగిషీలు అక్కడెక్కడ చెక్కబడి ఉన్నవి. తీవ్రమైన తేజస్సుతో ప్రాణుల మనస్సును చూపును కూడా ఆకర్షించుతున్నవి. చంద్ర సూర్య మండలాల వలె దేదీప్యమానముగా ఉన్నది రాముని యొక్క గృహము. కుబేర భవనము వలె మహేంద్రుని ప్రాసాదము వలె ప్రకాశించుతున్నది. అనేక పక్షులతో వ్యాకులముగా ఉన్నది. మేరు శృంగము వలె ఉన్నతముగా ఉన్నది. అట్టి రామప్రాసాదమును సూతుడు చూచెను. సుమంత్రుడు చూచాడు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన జనులు రామాభిషేకము కొరకు ఎదురు చూచుతూ ఉపాయనాలు చేతపట్టుకొని వినీతులై నిలిచి ఉండిరి. మహామేఘము వలె ఉన్నతముగా ఉన్నది. వివిధ రత్నాలంకృతము అయిన ఆ గృహము పరిచారకులైన కుబ్జలు కిరాతులు మొదలైన వారితో వ్యాప్తమై ఉన్నది. సుమంత్రుడు రామగృహము వైపు వెళుతున్న ఆచ్ఛాదనయుక్తమైన అశ్వములు కట్టిన రథమునెక్కి జన సమ్మర్ధముతో నిండిన ఆ రాజ వీధిని ప్రకాశింపచేయుచు అందరి పౌరుల మనస్సును సంతోషపెట్టుతూ వెళ్ళెను. మహాత్ముడైన ఆ శ్రీరాముని ప్రాసాదము దేవేంద్రుని భవనము వలె మహైశ్వర్య సంపన్నముగా ఉన్నది. అనేకమైన మృగములతోనూ నెమళ్లతోనూ నిండి ఉన్నది. ఆ గృహమును సమీపించగానే సుమంత్రునికి గగుర్పాటు కలిగినది. రాముని గృహములోని వాకిళ్ళు కైలాసము వలె ఉన్నతములై చక్కగా అలంకరించబడి దేవతా గృహముల వలె ఉన్నవి. సుమంత్రుడు అతడు ప్రవేశించి రాముని హితమును కోరే మిత్రులను అనేకులను దాటుకొనుచు అంతఃపురమును సమీపించెను. అక్కడ అతడు శ్రీరాముని అభిషేకమును గూర్చి, రాముని మంగళము కొరకై చేయబడు క్రియలను గూర్చి ఆనందభరితములైన సకల జనులు చెప్పుకొనుచున్న మాటలు వినెను. రాముని ప్రాసాదము మేరు శిఖరము వలె ఉన్నతముగా కాంతితో ప్రకాశించుతున్నది. మృగ పక్షులతో నిండి ఉన్నది. మహేంద్రుని భవనము వలె అద్భుతముగా ఉన్నది. అట్టి రాముని గృహమును సుమంత్రుడు చూచెను. కోట్ల కొలది, పదార్థముల కొలది, పరార్థముల కొలది జానపదులు, కోట్ల కొలది పరార్థముల కొలది జానపదులు ఇతర జనులు ఉపాయనములతో బహుశా బహుమతులతో అయి ఉంటుంది వచ్చి తమ తమ వాహనములను విడిచి చేతులు కట్టుకొని ఆ ద్వార ప్రదేశము దగ్గర నిలిచి ఉండిరి. అట్టి ద్వార ప్రదేశమును సుమంత్రుడు చూచెను. అక్కడ రాముడెక్కవలసిన అత్యున్నతమైన శరీరము కల శత్రుంజయము అనే సుందరమైన ఏనుగును చూచెను. అది మేఘము వలె పర్వతము వలె ఉన్నది. మదము స్రవించుచు అంకుశమును కూడా లెక్క చేయక సహింపరానిదై ఉన్నది. రాజప్రియులైన అమాత్య ముఖ్యులు చక్కగా అలంకరించుకొని అశ్వ రథ కుంజరములను ఎక్కి అచటకు వచ్చి ఉండిరి. సుమంత్రుడు గుమిగూడి ఉన్న వారందరినీ తప్పించుకొని ఐశ్వర్య సమృద్ధమగు రాముని అంతఃపురంలోనికి ప్రవేశించెను. పిమ్మట అతడు పర్వత శిఖరము వలె నిశ్చలమైన మేఘము వలె ఉన్నది, చుట్టూ గొప్ప విమానముల వంటి గృహములు కలది ఆయన శ్రీరాముని భవనమును ప్రవేశించెను. అతనిని ఎవ్వరనూ అడ్డుకొనలేదు. శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండలోని 15వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. జై శ్రీరామ్. 16వ సర్గము. సుమంత్రుడు రామభవనము చేరి మహారాజు సందేశమును వినిపించుట. పురాతన వేత్త అయిన సుమంత్రుడు జనులు నిండి ఉన్న ఆ అంతఃపుర ద్వారమును దాటి జన సమర్థము లేని వాకిలిని చేరుకొనెను. ఆ కక్ష్య అంతంలో కొందరు యువకులు ప్రాసలు ధనుస్సులు ధరించి అప్రమత్తులై ఏకాగ్ర చిత్తులై రక్షణ కార్యమును నిర్వర్తించుచుండిరి. అంటే వాళ్ళందరూ కూడా సైనికులు, రక్షిస్తున్నారు రామభవనాన్ని. వారందరూ గొప్ప రాజభక్తి కలవారు, అందమైన కుండలాద్యంకాలంకారములు ధరించిన వారు. అక్కడ కాషాయ వస్త్రములు ధరించి చక్కగా అలంకరించుకొని చేత బెత్తములు ధరించి జాగరూకతతో ఉన్న ద్వార నియుక్తులైన అంతఃపుర అధ్యక్షులైన వృద్ధులను చూచెను. వచ్చుచున్న ఆ సుమంత్రుని చూడగానే రాముని ప్రియమునే సర్వదా చింతించుచుండెడి వారందరూ తొందరపడుచు వెంటనే తమ ఆసనముల నుండి లేచిరి. వినయశీలుడైన ఆ సుమంత్రుడు దాక్షిణ్యపూర్వకముగా సుమంత్రుడు ద్వారములో నిలిచి ఉన్నాడు అని శీఘ్రముగా వెళ్ళి రామునితో చెప్పుడు అని వారితో పలికెను. ప్రభువునకు ప్రియము చేయ కోరుక గల వారు రాముని దగ్గరకు వెళ్ళి భార్యా సమేతుడుగా అతనికి వెంటనే తెలిపిరి. తన తండ్రికి ఆంతరంగిక మిత్రుడైన సుమంత్రుడు వచ్చినట్లు తెలిసి రాముడు అతనికి ప్రియము చేయవలనన్న కోరికతో తన వద్దకే పిలిపించెను. సుమంత్రుడు శ్రేష్టమైన ఆచ్ఛాదనము కల బంగారు పర్యంకముపై కూర్చొని కుబేరుని వలె ఉన్న ఆ శ్రీరాముని చూచెను. అతడు చక్కగా అలంకరించుకొని వరాహరక్తము వలెనున్న పవిత్రమైన సుగంధము గల శ్రేష్టమైన చందనమును శరీరమునకు పూసుకొని ఉండెను. పక్కనే నిలిచి వింజామర చేత ధరించి ఉన్న సీతతో ఆ పరంతపుడు చిత్తా నక్షత్రముతో కూడిన చంద్రుని వలె ప్రకాశించుచుండెను. వినయశీలుడైన ఆ సుమంత్రుడు వినీతుడై మహా తేజస్సంపన్నుడై సూర్యుని వలె ప్రకాశించుతున్న శ్రీరామునికి నమస్కారము చేసెను. సుమంత్రుడు సుఖాసనంపై కూర్చుని ఉన్న రమణీయ వదనుడైన ఆ రాజకుమారుని చూచి చేతులు జోడించి, రామ, నీ తండ్రి రాణి అయిన కైకేయి నిన్ను చూడవలెనని కోరుచున్నారు, అతటికి వెంటనే వెళ్ళుము అని పలికెను. ఆ నరశ్రేష్ఠుడు ఆ మాటలు విని సంతోషించి అతనిని గౌరవించి సీతతో, సీత, మహారాజు మహారాణియు కలిసి నన్ను గూర్చి నా రాజ్య అభిషేకమునకు సంబంధించిన ఏదో విషయమును గూర్చి ఆలోచించుతున్నారు. నిశ్చయము కైకేయి రాజు అభిప్రాయమును ఊహించి అతనికి ప్రియము చేయగోరుచు నా నిమిత్తమై అతనిని ప్రేరేపించుచున్నది. నా తల్లి కైకేయి మహారాజు మనస్సును అనుసరించుచు సంతోషించి నా హితమును లాభమును కోరుచున్నది. మన అదృష్టముచే మహారాజు రాణియు నాకు అర్ధ కామములను సంపాదించిచ్చు సుమంత్రుని దూతగా పంపినారు. సుమంత్రుడికి తెలియదు రామాభిషేకం చెయ్యకూడదని కైకేయి అడిగిందని. కనీసం శ్రీరామచంద్రమూర్తికి ఊహగా అయినా కైకేయి మీద అలాంటి దురభిప్రాయం లేదు. అక్కడ కలిసి ఉన్న పరిషత్తుకి నా తల్లిదండ్రులకు తగిన దూత వచ్చినాడు. నేడే రాజు నన్ను తప్పక ఎవ్వ రాజ్యాభిషిక్తున చేయగలడు. నేను వెంటనే వెళ్ళి రాజును చూచెదను. నీవు ఈ పరివారముతో సుఖముగా ఉండి విహరించుము అని పలికెను. సీత మనస్సులో మంగళములను తలుచుకొనుచు భర్తను ద్వారము వరకు పంపెను. బ్రహ్మ దేవేంద్రునకు ఇచ్చినట్లుగా దశరథ మహారాజు రాజసూయ అభిషేకమునకు యోగ్యత్వమును కలిగించు ద్విజసేవితమైన రాజ్యమును నీకు ఇచ్చును. నీవు దీక్షితుడవై వ్రతము పాటించుచు కృష్ణాజినమును ధరించి శుచివై చేతిలో లేడి కొమ్ము ధరించి ఉండగా నేను చూచి ఆనందించెదను. నిన్ను తూర్పు దిక్కున ఇంద్రుడు, దక్షిణమున యముడు, పశ్చిమమున వరుణుడు, ఉత్తరమున కుబేరుడు రక్షించెదరుగాక అని పలికెను. ఉత్సవ మంగళాలంకారములు ధరించి ఉన్న రాముడు సీత అనుజ్ఞ తీసుకొని సుమంత్రునితో కలిసి గృహము నుండి బయలుదేరెను. పర్వత గుహలో నివసించు సింహము పర్వతము నుండి బయటకు వచ్చినట్లు తన భవనము నుండి బయటకు వచ్చిన ఆ శ్రీరాముడు సవినయముగా చేతులు కట్టి ద్వారమునందు నిలబడి ఉన్న లక్ష్మణుని చూచెను. పురుష శ్రేష్ఠుడైన ఆ రాజకుమారుడు మధ్య కక్షలో మిత్రులను కలుసుకొనెను. తన దర్శనము కోరి అచటకు వచ్చిన అందరినీ చూచి దగ్గరకు వెళ్ళి అభినందించి అగ్నితో సమానమైనది, వ్యాఘ్ర చర్మము కప్పినది, ప్రకాశించుతున్నది అయిన శ్రేష్టమైన రథమునెక్కెను.
ఆ రథము ధ్వని మేఘధ్వని వలె ఉండెను. విశాలమైన దానిని మణులతోనూ బంగారముతోనూ అలంకరించిరి. కాంతిచే అది కళ్లకు మిరుమిట్లు కొల్పుచూ మేరు పర్వతము వలె ఉండెను. ఆ రథమునకు ఏనుగు పిల్లల వలె ఉన్న ఉత్తమమైన అశ్వములు కట్టబడి ఉన్నవి. అట్టి రథమును దేవేంద్రుడి వలె అధిష్ఠించి తేజస్సుతో ప్రజ్వరించుతున్న రాముడు శీఘ్రముగా బయలుదేరెను. శోభాయుక్తమైన ఆ రథము ఆకాశమునందు ధ్వనించుతున్న మేఘము వలె ధ్వని చేయుచు మహామేఘము నుండి చంద్రుడు బయటకు వచ్చినట్లు గృహము నుండి బయలుదేరెను. లక్ష్మణుడు చేతులతో ఛత్ర చామరములను ధరించి రథమెక్కి వెనక నిలచి సోదరుని రక్షించుతుండెను. శ్రీరామచంద్రుడితో పాటు లక్ష్మణుడు కూడా బయలుదేరాడు. అప్పుడు నలువైపుల నుండి జన సముదాయము బయలుదేరగానే అత్యధికమైన కలకల శబ్దము బయలుదేరెను. ప్రధానులైన సైనికులు వందల కొలది శ్రీరాముని అనుసరించి వెళ్ళిరి. చందన గురువులచే అలంకృతులై కవచములను తొడిగి ఖడ్గ చాపములు ధరించి ఉన్న శూరులైన భటులు రాముని ఆగమనమును ఘోషించుతూ అతని ఎదుట నడిచి వెళ్ళిరి. ఆ సమయమున వాద్యధ్వనులు, వంది మాగధుల స్తోత్రధ్వనులు, శూరుల సింహనాదములు ఆ మార్గమునందు వ్యాపించినవి. శ్రీరాముడు వెళ్ళుతున్నప్పుడు చక్కగా అలంకరించుకొని స్త్రీలు మేడల కిటికీల వద్ద నిలబడి నలువైపుల నుండి అతనిపై మంచి పుష్పములను చల్లిరి. మేడల పైనను భూమిపైనను ఉన్న ఉత్తమ స్త్రీలు శ్రీరామునకు ప్రీతిని కలిగించుటకై మంచి మాటలు పలుకుతూ రామునికి నమస్కరించిరి. తల్లికి ఆనందము కలిగించు ఓ రామ, సఫలమైన యాత్ర కలిగి తండ్రి రాజ్యము పొందు నిన్ను చూచి నీ తల్లి అయిన కౌసల్య తప్పక ఆనందించును. రాముని హృదయ ప్రియురాలగు సీత సకల స్త్రీలలో ఉత్తమురాలని ఆ స్త్రీలు భావించిరి. రోహిణి చంద్రునితో కలిసినట్లు రాముని భర్తగా పొందిన సీతాదేవి పూర్వము గొప్ప తపస్సు చేసి ఉన్నది, సందేహం లేదు. ప్రాసాద శిఖరములు ఎక్కి ఉన్న స్త్రీలు పలికిన ఆ ప్రియవచనములు రాజమార్గమున వెళ్ళుతున్న రామునకు వినబడుచుండెను. అచట అతడు గుమిగూడి ఉన్న జనుల మాటలను మిక్కిలి సంతోషించిన పౌరులు తనను గూర్చి చెప్పుకొనుచున్న అనేక విధములకు వాక్కులను వినెను. ఈ రాముడు నేడు రాజానుగ్రహము వలన ఈ భూమిని రాజ్యలక్ష్మిని పొందనున్నాడు. ఇట్టి రాముడు మనకు పాలకుడు కానున్నాడు. కాన మన కోరికలన్నయూ సఫలము కానున్నవి. ఈ రాముడు తన రాష్ట్రమునంతయు చాలా కాలము పరిపాలించనున్నాడనున్నది ప్రజలకు గొప్ప లాభము. ఇతడు రాజైనచో ఎవ్వరును ఎన్నడును అప్రియమును కాని దుఃఖమును కాని చూడరు. ముందు నడుచుతున్న సూతులు మాగధులు స్వస్తి వాక్యములు పలుకుచు పూజించుచుండగా శ్రేష్టమైన వాద్యములను మ్రోగించువారు స్తుతించుచుండగా రాముడు ధ్వని చేయుచున్న గజ హయములతో కూడి కుబేరుడి వలె బయలుదేరి వెళ్ళెను. అతడు అనేకమైన రత్నములు వివిధములైన అమ్మ చూపిన వస్తువులు గల పరిశుద్ధముగా ఉన్న రాజమార్గమును చూచెను. అది ఏనుగులతోనూ అశ్వములతోనూ కిక్కిరిసి ఉండెను. అచటనున్న చతుష్పథములన్నీయు జన సముదాయములతో నిండి ఉండెను. శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండలోని 16వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.